Hi friends, welcome to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో అయితే ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. చాలా చాలా హెల్దీ అన్నమాట. ఇంకా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. నార్మల్గా పల్లీలతో చిక్కీ కానీ లేదంటే పల్లీ ఉండలు కానీ చేసుకుంటాం కదండి. అవి అందరూ తినలేరు కదా, కొంతమందికి గట్టిగా ఉండటం వల్ల తినలేకపోతారండి. అలా తినలేని వాళ్ళు ఇలా పల్లీలతో పప్పు చెక్క చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ స్వీట్ చేసుకోవడం కోసం అయితే పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదనమాట. చాలా సింపుల్గా అయిపోతాయి. ఇంకా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పప్పు చెక్కని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా అయితే పల్లీల్ని వేయించుకోవాలి. దానికోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని పల్లీలను అయితే దోరగా ఫ్రై చేసుకోండి. కంపల్సరిగా గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకుంటేనే పల్లీలు అయితే బాగా ఫ్రై అవుతాయండి. ఒకవేళ హై మంటలో ఫ్రై చేసుకున్నారంటే పైన తొందరగా మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటాయన్నమాట. అలా వేయించుకున్నారంటే టేస్ట్ అస్సలు బాగుండవండి. కాబట్టి టైం ఎక్కువ పట్టినా కూడా కంపల్సరిగా సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఒక 10-15 నిమిషాలు ఇలాగే కలుపుకుంటూ వేయించుకున్నామంటే పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోతాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా రెండు వేళ్ళతో నలిపితే పల్లీల పైన ఉండే పొట్టు ఈజీగా ఊడిపోవాలన్నమాట. అలా ఊడిపోయిందంటే పల్లీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి వాటిని కొద్దిగా చల్లారనివ్వండి. అవి కొద్దిగా చల్లారి గోరువెచ్చగా వచ్చినప్పుడు పల్లీల పైన ఉండే పొట్టు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం పొట్టు అయితే తీసుకోలేదండి, కొద్దిగా ఉన్నించుకున్నాను అనమాట. ఒకవేళ మీకు ఆ పొట్టు కూడా అవసరం లేదనుకుంటే మొత్తం నీట్గా తీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పల్లీల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరక ఉండేలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకు పట్టుకోవడం కోసం గ్యాస్ పైన అదే పెనం పెట్టుకొని మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కొద్దిగా వెలితిగా బెల్లం పొడి తీసుకోండి. అందులో బెల్లం కరగడం కోసం ఒక 2 స్పూన్లు నీళ్లు వేసుకొని బెల్లాన్ని బాగా కరగనివ్వండి. బెల్లం కొద్దిసేపటికి కరిగిపోయి నురగలు నురగలుగా వచ్చి ఉడుకుతూ ఉంటుందండి. ఇలాగే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని అయితే కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. తర్వాత అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల పప్పు చెక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా షైనింగ్గా కూడా ఉంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు కలుపుకుంటూనే ఉండండి. నురగలు అయితే ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయండి. ఇలా నురగలు ఎక్కువ అయిన తర్వాత పాకాన్ని అయితే ఒకసారి నీళ్ళల్లో వేసుకొని చూపిస్తున్నాను చూడండి. పాకం అయితే ఇక్కడ ఇంకా రాలేదన్నమాట, ఇంకొద్దిసేపు ఉడకాలన్నమాట.
ఇంకొద్దిసేపు అలాగే కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే పాకం అయితే చిక్కపడిపోయి దగ్గరకు వస్తుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా దగ్గరకు వస్తుందన్నమాట. ఇలాంటి టైంలో పాకాన్ని మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. నీళ్ళల్లో అయితే పాకాన్ని కొద్దిగా ఒక తీగలాగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పాకాన్ని ఒక 20 సెకండ్లు అలా నీళ్ళల్లోనే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత పాకాన్ని అయితే చేత్తో తీసుకొని ఆ ప్లేట్కి సైడ్ కొట్టామంటే గట్టిగా సౌండ్ రావాలన్నమాట. అలా వస్తేనే పాకు పర్ఫెక్ట్గా వచ్చినట్లు. అలా వచ్చిన దాన్ని మనం చేత్తో విరిచామంటే ఈజీగా విరిగిపోవాలండి. ఇలా పాకు వచ్చిన తర్వాత గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీల పొడిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకులో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. పల్లీల పొడి వేసిన తర్వాత కొద్దిసేపు అలాగే కలుపుకుంటూ ఉన్నామంటే అది మొత్తం ఒక ముద్దలాగా రెడీ అయిపోతుందన్నమాట. ఇలా ఒక అర నిమిషం పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నారంటే ఆ బెల్లం పాకులో పల్లీల పొడి బాగా కలిసిపోతుందండి. ఇలా కలిసిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి కూడా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత అది వేడిగా ఉన్నప్పుడే బటర్ పేపర్ పైన కానీ లేదంటే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. లేదంటే మనం గ్యాస్ బండ ఉంటుంది కదా, దానిపైన కూడా నెయ్యి అప్లై చేసేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గిన్నెకు అడుగున నెయ్యి రాసేసుకొని దాంతో అయితే మొత్తాన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. సైడ్ అంచులు అయితే కొద్దిగా పక్కకు వెళ్తూ ఉంటాయండి. అన్నీ ఈవెన్గా చేసుకుంటూ మొత్తాన్ని బాగా ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఫ్లాట్గా చేసుకున్న తర్వాత చపాతీ కర్రకి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా వీలైనంత పలుచగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకునేటప్పుడే సైడ్ అంచులు కూడా పక్కకి పోకుండా నీట్గా సర్దుకుంటూ షేప్ వచ్చేలాగా నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత అది వేడి ఉన్నప్పుడే ఒక కత్తి తీసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఒకవేళ ఘాట్లు పెట్టుకోవడానికి కష్టంగా ఉన్న వాళ్ళైతే కనుక ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా కత్తి పైన చపాతీ కర్రతో కొట్టామంటే ఘాట్లు అయితే ఈజీగా పడతాయండి. ఇలా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఘాట్లు పెట్టేసుకొని కొద్దిసేపు వదిలేయండి. ఇలా కొద్దిసేపు వదిలేసామంటే అవి బాగా ఆరిపోతాయి అన్నమాట. బాగా ఆరిపోయిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయండి. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగా వచ్చాయి అనేది. జస్ట్ వాటిని తుంచితేనే ఈజీగా విరిగిపోతాయండి. మనం ఏ షేప్లో కట్ చేసుకున్నామో ఆ షేప్లో వస్తాయన్నమాట. పప్పు చెక్కలు అయితే పలుచగా భలే వచ్చాయండి. కంపల్సరీగా ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. నార్మల్గా పల్లీ చిక్కీ తినలేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఇలా చేసి పెట్టి పిల్లలకి ప్రతిరోజు ఒకటిచ్చినా చాలండి, చాలా మంచిదన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.